ఇప్పుడు ఎక్కడ చూసినా కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో స్పై కెమెరాల గురించే మాట్లాడుకుంటున్నారు. అయితే ఈ స్పై లేదా సీక్రెట్ కెమెరాలను గుర్తించడం ఎలా అనేది తెలుసుకోవాలి. ఈ స్పై కెమెరాలు, హిడెన్ కెమెరాలు లెన్స్ మరియు ఇమేజ్ సెన్సార్లపై ఆధారపడతాయి. ఇవి రాత్రి సమయంలో స్పష్టమైన చిత్రాల కోసం ఐఆర్ ఎల్ఈడీలపై ఆధారపడతాయి. ఈ చిన్నపాటి కెమెరాలను గుర్తించడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. అవేంటంటే, ఫస్ట్ వన్, మనం ఉండే రూమ్లో స్మోక్ డిటెక్టర్లు, స్క్రూలు, ఎయిర్ ఫిల్టర్లు, అనవసరమైన యూఎస్బి అడాప్టర్లు, అలంకరణకు ఉపయోగించే వస్తువులు, డెస్క్ ప్లాంట్లు, టెడ్డీ బేర్, సోఫాలు, పెన్నులు, గడియారాలు మొదలైనవి క్షుణ్ణంగా పరిశీలించాలి. రెండో పద్ధతి, రూమ్ అంతా చీకటి చేసి మొబైల్ ఫ్లాష్ లైట్ని ఆన్ చేసి రూమ్ అంతటా క్షుణ్ణంగా పరిశీలించాలి. మీ ఫ్లాష్ లైట్ కానీ మీకు కానీ ఎక్కడి నుంచైనా ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు లైట్లు రిఫ్లెక్షన్ ఇస్తే అక్కడ స్పై కెమెరా ఉన్నట్టు గుర్తించాలి. అలాగే మూడో పద్ధతి, మీ ఇంటిలో ఉండే వైఫై రౌటర్ లాగిన్ని పరిశీలించి ఏదైనా అనుమానాస్పద లాగిన్ కనెక్టివిటీ అయిందో లేదో చెక్ చేసుకోండి. అలా ఉంటే దాన్ని తీసివేయండి. నాలుగో పద్ధతి, మీ యొక్క మొబైల్ ఫోన్ వేరే వ్యక్తికి కాల్ చేసి రూమ్ అంతా క్షుణ్ణంగా అణువణువు తిరుగుతున్నప్పుడు ఎక్కడైనా మొబైల్ సిగ్నల్ అంతరాయం ఏర్పడినచో ఆ ప్రాంతాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. ఈ పద్ధతి ఆండ్రాయిడ్ ఫోన్ కంటే యాపిల్ ఫోన్ అయితే మరింత ప్రభావితంగా ఉంటుంది. ఐదో పద్ధతి, ఈ విషయాలపై పూర్తిగా అవగాహన లేనట్లయితే ఒక ప్రొఫెషనల్ టెక్నీషియన్ పిలిపించి మన అనుమానం ఎక్కడుందో ఆయనతో చెక్ చేయించవచ్చు. నెక్స్ట్ ఆరో పద్ధతి, ఇది సాధారణంగా పాత పద్ధతి, నాకు తెలుసే అనుకుంటాం, కానీ ఇది చాలా చాలా ముఖ్యం. మనం ఎప్పుడైనా ట్రయల్ రూమ్స్ కానీ ఎప్పుడైనా అద్దం ముందుకు వెళ్ళినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అద్దాన్ని టచ్ చేయండి. అక్కడ చిన్నపాటి ధ్వని చేస్తే సాధారణమైన అద్దం నిస్తేజమైన శబ్దం వస్తుంది. అలా కాకుండా అద్దం బోలుగా శబ్దం వస్తే ఆ అద్దంలో ఏదైనా హిడెన్ వస్తువు దాగి ఉన్నట్టే. దాంతోపాటుగా మీ యొక్క చూపుడు వేలిని గోరుని అద్దం ముందు పెట్టినప్పుడు గోరు గోరు టచ్ అయితే దాంట్లో హిడెన్ వస్తువు దాగి ఉన్నట్టే లెక్క. లేదా దూరం దూరం కనిపిస్తే దాంట్లో ఎటువంటి అనుమానాస్పద వస్తువు లేనట్టే. అలాగే చివరి పద్ధతి, మనకి ఆన్లైన్లో విరివిగా ప్రొఫెషనల్ బగ్ డిటెక్టర్లు అందుబాటులో ఉన్నాయి. ఇవి ఆర్ఎఫ్ సిగ్నల్ అంటే radio frequency signals lens detection చేస్తుంది. ఆ బ్రాండ్ వివరాలను ఈ క్రింది లింకులో వివరిస్తాము, పూర్తిగా పరిశీలించి మీరు తీసుకోవచ్చు. ఇవండి పద్ధతులు. వీటితో పాటుగా మీకు ఏదైనా కొత్తగా అనిపిస్తే ప్రయత్నించండి. అయితే మీరు ఎప్పుడైనా హిడెన్ కెమెరా గుర్తించినట్లయితే వెంటనే చేతితో తాకకూడదు అనేది ముఖ్యమైన విషయం. మొదటగా మీ మొబైల్ ఫోన్లతో చుట్టుపక్కల ప్రాంతాలను వీడియో తీసి తర్వాత పోలీసులకు సమాచారం అందించండి. ఎందుకంటే హిడెన్ కెమెరాలు పెట్టడం చట్టవిరుద్ధం.